ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ అష్టోత్తర శతనామావళిలోని 72వ నామం ఓం శ్రీకరాయ శ్రీ వెంకటేశాయ నమః అని శ్రీ స్వామివారి ఔన్నత్యాన్ని కీర్తిస్తుంది. దీని తాత్పర్యం మంగళకరుడైన వెంకటేశునకు నమస్కారము. తనను సేవించిన భక్తులకు ఇహపర సుఖములను, లౌకిక పారలౌకిక సంపదలను ప్రసాదించే వెంకటేశ్వరుడు శ్రీకరుడు, శుభకరుడు. స్మరతాం స్తోతాంచ భక్తానాం శ్రియం కరోతీతి శ్రీకరః అని ఆది శంకరాచార్యులు విష్ణు సహస్రనామ భాష్యములో శ్రీకరనామమును వివరించారు. విష్ణువు తనను భక్తులు స్మరించినను స్తుతించినను వారికి శుభములు కలిగించును కనుక శ్రీకరుడని కీర్తింపబడినాడు. ఆ విష్ణుదేవుని యొక్క అర్చావతారమే వెంకటేశ్వరుడు కనుక వెంకటేశ్వరుడు శ్రీకరుడని స్తుతింపబడినాడు. వెంకటేశ్వరుడు తనను భక్తులు తలంచినను కీర్తించినను వారికి శుభములను అనుగ్రహించునని తాత్పర్యము. ఇప్పుడు మనం శుభ పౌర్ణమి పర్వదినంలో శ్రీవారి ఆలయానికి వెళ్తూ సర్వాలంకార భూషితులై ఉభయ దేవేరి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు వైభవోత్సవ మండపం నుండి సహస్ర దీపాలంకార సేవా మండపానికి వెళ్ళే అపురూప దృశ్యాన్ని వీక్షిస్తూ పిదప గరుడ వాహనాన్ని అధిరోహించే అద్భుత దృశ్యాలను దర్శిస్తూ తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు చెందిన శ్రీమతి సత్యవతి గారు మనతో పంచుకునే శ్రీవారి అద్భుత లీలలను మనం ఇప్పుడు విందాం.
ఓం నమో వెంకటేశాయ. గోవింద. నా పేరు సత్యవతి, మాది తూర్పుగోదావరి జిల్లా కాకినాడ అండి. నాకు ఈరోజు నేను ఎప్పటి నుండో చెప్పాలనుకున్న కోరిక స్వామివారి అద్భుత లీలల్ని చెప్పాలని ఉంది. అయితే ఈరోజు గోపీనాథ్ దీక్షితులు గారి ఛానల్ ద్వారా నాకు అవకాశం కలిగింది. అయితే నేను స్వామివారి అద్భుత లీలని మీకు చెప్తామని అనుకుంటున్నాను. నేను 2002 ఆ టైంలో నేను మా చిన్న పాపను పట్టుకుని నేను కొన్ని పరిస్థితుల వల్ల పుట్టింటికి తిరిగి వచ్చాను. పాప చిన్నది. అయితే అప్పుడు నా ఇద్దరు అన్నదమ్ములు కూడా నాకు తిండికి బట్టకి ఏ లోటు లేకుండా పాప చదువుకోవడానికి వారు నన్ను చాలా బాగా చూశారు.
అది జరుగుతుంది. అయితే నేను అన్ని అవసరాలు వాళ్ళు తీర్చలేరు. ఈ అలాగా గడుస్తున్నప్పుడు మా కజిన్ ఒక ఆవిడ వచ్చారు. వచ్చి, సత్య నువ్వు, మేము 25 మంది గ్రూప్తో నేను తిరుమల శ్రీవారి సేవకు వెళుతున్నాము, వస్తావా? అకామిడేషన్ అంతా ఇస్తారు, నీకేమీ పెద్ద ఖర్చు ఉండదు, రా అని అడిగారు. అంటే అక్క నేను ఇంత ఖర్చు నా దగ్గర ఇంత లేదు, నేను ఇప్పుడు రాలేను, అంత పెట్టుకొని వచ్చే పరిస్థితుల్లో లేను అని చెప్పాను. రావాలనుంది, చాలా రావాలనుంది, తిరుమల స్వామివారి దర్శనం చేసుకొని చాలా రోజులైంది, నాకు రావాలనుంది, కానీ నేను రాలేని పరిస్థితి అక్క అని చెప్పాను. సరే అమ్మ అన్నారు. ఆవిడ ఇంకా అక్కడే ఉన్నారు. ఆవిడ అవన్నీ గడిచి మాట్లాడుకునేటప్పుడు 15 నిమిషాలు అయింది. ఈ లోపల మాకు డోర్ చప్పుడైతే నేను వెళ్ళాను. వెళ్ళి తీసేసరికి పోస్ట్ మ్యాన్ నాకు ఒక కవరు చేతిలో పెట్టారు. ఓపెన్ చేసి చూస్తే అది చెక్ 4,000 రూపాయల చెక్. అది చూసేసరికి 4,000 రూపాయల చెక్కు ఎక్కడి నుంచో అనుకున్నాను. అప్పట్లో మా పెద్దక్కయ్య గారు, బావగారు దుబాయ్లో ఉండేవారు. నా ఖర్చుల నిమిత్తం, పాప ఖర్చుల నిమిత్తం అని ఒక 4,000 రూపాయల చెక్కు పంపించారనమాట. వాళ్ళు పంపించి వాడుకోమని, ఖర్చులుంటాయి తీసుకోమని చెప్పి పంపించారు. అయితే నేను రాలేను స్వామి, రావాలని ఉంది నాకు అన్నప్పుడు స్వామి వెంటనే నా మనసును గమనించుకొని నన్ను చూస్తూ ఉన్నారు కాబట్టి స్వామి వెంటనే వాళ్ళు ఇచ్చిన చెక్కు రూపంలో వెంటనే నాకు చేతిలో పెట్టారు. స్వామి రమ్మని పిలిచారు. చాలా అద్భుతమైనటువంటి లీల. నేను రాలేనండము, వెంటనే స్వామివారు నాకు డబ్బులు పంపించడము, నేను వెంటనే మా అమ్మగారితోని మా పాపతోని నేను తిరుమల వెళ్ళి సేవ చేసుకున్నాను. సేవ చేసుకుని స్వామివారి దర్శనం చేసుకొని నేను తిరిగి ఆనందంగా కాకినాడ వచ్చాను. చాలా అద్భుతమైన లీల ఇది. ఇలా జరుగుతుండగా పాప పెరిగింది, ఇంటర్లోకి వచ్చింది, స్టడీస్ జరుగుతున్నాయి, పరిస్థితులు అలాగే ఉన్నాయి, జరుగుతున్నాయి. కానీ ఈ లోపల నేను ఒకరోజు శనివారం నాడు అనుకున్నాను, స్వామివారికి పూజ చేసుకొని, స్వామి నాకు దొరికిన అక్కడక్కడ దొరికిన పువ్వులతో మాత్రమే నీకు పూజ చేసుకోగలుగుతున్నాను, నేను అంతకంటే దండలు కానీ తులసిమాలలు కానీ ఏమీ వేయలేకపోతున్నాను, నాకు వెయ్యాలని ఉంది, చూసుకోవాలని ఉంది, అలాగా అంత అందంగా అలంకరించాలని ఉంది, కానీ నాకు స్తోమత లేదు అని నేను చాలా బాధపడి పూజ అంతా పూర్తయ్యాక స్వామివారిని ఒక 5 నిమిషాల పాటు చూసుకొని నేను స్టవ్ దగ్గరికి వచ్చాను. వచ్చేసరికి మా ప్రక్క వాటాలో జయమ్మ గారు ఉండేవారు. ఆవిడ 2 చామంతి దండలు పెద్ద పెద్దవి తెచ్చి, సత్య నా దగ్గర దండలు ఎక్కువగా ఉన్నాయి, ఇవి మీ స్వామివారి పటానికి వెయ్యి, చాలా అందంగా ఉంటుందని 2 పెద్ద పెద్ద దండలు చామంతి దండలు ఇచ్చారు.
నాకు ఒక క్షణం నేను ఆశ్చర్యపోయాను. ఏమైందో నాకు అర్థం కాలేదు. వెంటనే నా కళ్ళంటి నీళ్ళు వచ్చేసినాయి. ఆ దండలు తీసుకొచ్చి రాముల వారికి స్వామివారికి అలంకరించుకున్నాను. స్వామి అంత నిమిషంలో మరు నిమిషంలో నా కోరిక తీర్చి ఉన్నారు అంటే మన స్వామి మనల్ని చేసిన మంచి చెడు మన ప్రార్థన అన్నీ వింటూ ఉంటారు అనే ఒక నమ్మకంతో మనం బ్రతుకుతున్నాం. వెంటనే స్వామివారికి అలంకరించుకున్నాను. నా కళ్ళలో ఇప్పటికీ చెప్తుంటే నాకు ఆనందంతో నీళ్ళు వస్తాయి. అంటే స్వామివారు మనల్ని అంత గమనిస్తూ ఉంటారనమాట. మనం మంచి చేసినా చెడు చేసినా గమనిస్తూ ఉంటారు. ఆయన మీద పెట్టుకున్న మన ప్రేమను కూడా ఆయన గమనించుకొని మనం ఏదైతే మనం కోరుకున్నామో ఆయన వెంటనే తీర్చి మనకు ఆ రోజు అలా జరిగింది. ఆ దండలు తీసుకురావడము, వెంటనే స్వామివారికి అలంకరించడం ఎంత అందము, నాకు వైకుంఠంలాగే అనిపించింది నా దేవుడి పటాలను చూసుకొని. స్వామి నువ్వు ఇంత లీల చూపించావా, నువ్వు ఇంత అద్భుత లీల నీకు అని ఆ రోజు నుంచి నేను చాలా స్వామివారికి పాదాలకి అంకితం అయిపోయి నమస్కారం చేసుకుంటూ ఉంటాను ఎప్పుడూని. పాప ఈరోజు నేను ఆ రోజు నుంచి కూడా ఎవరి దయ వల్ల జరిగిందో నాకు తెలీదు, ప్రతి శనివారం కానీ ఏకాదశి రోజు కానీ ఈ రోజు వరకు నేను స్వామివారికి తులసిమాల మానకుండా వేయడం జరుగుతుంది. స్వామివారు నాకు అనుగ్రహించారు, ప్రసాదించారు, నాకు ఆ స్తోమతని ప్రసాదించారు. ఈరోజు అంత కలిగినందుకు ఈరోజు మా పాప ఒక లండన్ కంపెనీకి మార్కెటింగ్ మేనేజర్గా చేసింది. ఈరోజు మాకు ఏ లోటు లేకుండా జరుగుతుంది. నాకు ఎప్పుడు అదే అనుకుంటాను, స్వామి నీ యొక్క అద్భుత లీలిది ఇదంతాని. పాప ఇంత ఎత్తుకు ఎదగడము, ఇంత మంచి పొజిషన్లోకి రావడం, ఇదంతా నీ దయ స్వామి అనుకుంటాను. స్వామిని నేను ఎప్పుడూ ఒకటే వేడుకుంటానండి, స్వామి నేను నా నడవడికలో ఏమైనా లోపం ఉంటే అది నేను గమనించుకొని, నన్ను నేను గమనించుకొని ఆ అజ్ఞానాన్ని తోసి జ్ఞానంతో ప్రవర్తించుకొని జాగ్రత్తగా మసులుకునే విధానాన్ని నాకు ప్రసాదించు స్వామి, నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, నన్ను నేను గమనించుకొని జాగ్రత్తగా నడుచుకునే విధానం నాకు ప్రసాదించు స్వామి అని నేను స్వామివారికి నమస్కరించుకుంటాను. అది తర్వాత స్వామి ఎప్పుడూ కూడా నేను ఒకటే నమ్ముకుంటానండి స్వామిని. ఎందుకంటే స్వామి మనల్ని గమనిస్తూ మనం ఏ దారిలో వెళుతున్నాము అనేసి మనల్ని వెనక నుంచి అదిలించి ముందు నుంచి మంచి మార్గంలో చూపి నాకు ఈరోజు మా ఫ్యామిలీకి తిండి దేనికి లోటు లేకుండా మమ్మల్ని ఈరోజు ఇలా నడిపించారండి. తిండికి బట్టకి లోటు లేకుండా ఒకరికి పెట్టగలిగే స్థితి వచ్చింది మాకు. ఇదంతా స్వామివారి దయ. ఇలాంటి అద్భుత లీలలు చెప్పుకోవాలి అంటే స్వామివారి లీలలు చాలా ఉంటాయి.
నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. గోపీనాథ్ దీక్షితుల గారికి శతకోటి వందనాలు తెలియచేసుకుంటున్నానండి, మాకు మంచి అవకాశం కల్పించినందుకు. ఓం నమో వెంకటేశాయ. శ్రీమన్నారాయణ గోవిందా తండ్రి.
శ్రీమతి సత్యవతి గారి అద్భుత లీలలను వినగానే నాకు ఓం శ్రీకరాయ శ్రీ వెంకటేశాయ నమః అనే శ్రీ వెంకటేశ అష్టోత్తర శతనామావళిలోని 72వ నామం ఈ లీలకు సార్థకమయ్యేట్లు రుజువైందని నాకు అనిపించింది. తనను త్రికరణ శుద్ధిగా సేవించిన భక్తులకు ఇహపర సుఖములను, లౌకిక పారలౌకిక సంపదలను ప్రసాదించే వెంకటేశ్వరుడు శ్రీకరుడు, శుభకరుడు. అటువంటి దివ్యమంగళకరుడైన శ్రీ వెంకటేశ్వరునికి శరణాగతి చేస్తూ సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.